Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ తల్లిదండ్రులు పిల్లల్ని అనకూడని మాటలు. అంటే తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడు తిట్టటం కానీ, కొట్టటం కానీ, అరవటం కానీ ఎప్పుడు చేస్తూ ఉంటే పిల్లల్లో ఆత్మవిశ్వాసం కానీ, వాళ్ళ గౌరవానికి కానీ ఇలాంటి అన్నిటికీ దెబ్బతిని వాళ్ళు మానసికంగా డిప్రెషన్కి, యాంగ్జైటీకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తల్లిదండ్రులుగా ఎప్పుడు పిల్లలు మేలు కోరాలే తప్ప కీడు కోరకూడదు. అంటే మన పిల్లలు ఎప్పుడు అరే నీకు ఇది చేత కాదు, నీకు అది చేత కాదు, నీకు అది రాదు, నీకు ఇది రాదు, నువ్వు వేస్ట్, నీకు ఇది ఎందుకు, నీకు అది ఎందుకు, నీ వల్ల కాదు, ఇట్లాంటి నెగిటివ్ మాటలు ఎక్కువగా వాడటం వలన పిల్లల్లో వాళ్ళ ఆత్మవిశ్వాసం కానీ, వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్స్ కానీ అవన్నీ తగ్గిపోయి వాళ్ళు చేయాలనుకునేవి కూడా, వాళ్ళకి చేయాలనిపించేవి కూడా, వాళ్ళకి వచ్చేవి కూడా చేయకుండా వదిలేసి అలా డిప్రెషన్కి వెళ్ళిపోతారనమాట. నాకు రాదు కదా, నాకు తెలియదు, నాకు చేత కాదు అని వాళ్ళు ఫీల్ అయ్యి నెక్స్ట్ ఏదైనా ట్రై చేయడానికి కూడా వాళ్ళు ముందుకు రారనమాట. కాబట్టి తల్లిదండ్రులుగా మనం ఎప్పుడు పిల్లలకి అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించాలే తప్ప వాళ్ళని ఎప్పుడు డిస్కరేజ్ చేయకూడదు అనమాట. అలా చేయటం వల్ల ఎందుకంటే ఆత్మవిశ్వాసం దెబ్బతింటే వాళ్ళు ఫ్యూచర్లో ఏది చేయాలన్నా కానీ ఈ ఇంట్లో మన తల్లిదండ్రులుగా అన్న మాటలే ఎక్కువగా వాళ్ళకి అవి గుర్తొచ్చి ఏ కొత్త ప్రయత్నం చేయాలన్నా కానీ, కొత్తగా ఏదన్నా నేర్చుకోవాలన్నా కానీ వాళ్ళకి ఎప్పుడు నాకు రాదు కదా, నాకు తెలియదు కదా, నాకు చేత కాదు కదా, మా అమ్మ నాన్నే నన్ను ఇట్లా అన్నారు, ఇంకా నాకేమొస్తుంది అని రాను రాను మొత్తానికే అన్నీ వదిలేసే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి మనం మన పిల్లల్ని ఎప్పుడూ పాజిటివ్ వేలో ఎంకరేజ్మెంట్ ఇచ్చి మంచి అవకాశాలను వాళ్ళకి కల్పించి నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, నీ వల్ల అవుతుంది, ఇంకోసారి ట్రై చేయి, ఇంకాసేపు చదువు, లేకపోతే ఇంకొంచెం కాన్ఫిడెంట్గా దాని మీద ఫోకస్ చెయ్యి, ఇట్లాంటివి చెప్పటం ద్వారా మన దగ్గర కూర్చోబెట్టుకుని ప్రేమతో అల్లారు ముద్దుగా మంచిగా చెప్పటం ద్వారా వాళ్ళు నేర్చుకుంటారే తప్ప మనం ఎప్పుడు వాళ్ళని నెగిటివ్గా వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతినేటట్టు, వాళ్ళ గౌరవానికి భంగం కలిగేటట్టు మనం ఏది పడితే అది మాట్లాడటం, తిట్టటం, కోపగించుకోవటం, వాళ్ళని అలా చేయటం ద్వారా వాళ్ళల్లో ఆ స్కిల్స్ డెవలప్ అవ్వకుండా వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళి యాంగ్జైటీ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవ్వలేక ఎప్పుడు ఫెయిల్ అవుతూ వాళ్ళు ఏ ప్రయత్నము చేయరు అనమాట. ఏ ప్రయత్నం చేయకుండా అలాగే లైఫ్ పాడు చేసుకుంటారు అనమాట. కాబట్టి తల్లిదండ్రులుగా మనం ఎప్పుడు పిల్లలు మేలు కోరి, పిల్లలు ఎంకరేజ్మెంట్ ఇచ్చి పిల్లలకి వాళ్ళు బాగా చేసే విధంగా, ఇంకా కొత్త విషయాలు బాగా నేర్చుకునే విధంగా మనం ప్రోత్సహించాలి తప్ప వాళ్ళని మనం డిస్కరేజ్ చేయకూడదు అనమాట.